No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
తిరుపతిలో వారం రోజులుగా సాగుతున్న గంగమ్మ జాతర ముగిసింది. ఈ తెల్లవారుజామున అమ్మవారి ప్రతిమ చంప నరికే కార్యక్రమంతో జాతర ముగిసింది. ఆలయం ముంగిట దాదాపు 10 అడుగుల ఎత్తులో బంకమన్నుతో అమ్మవారి విశ్వరూప ప్రతిమ తయారు చేశారు. ఆ విశ్వరూప ప్రతిమకు ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. భక్తుల దర్శనం తర్వాత అమ్మవారి ప్రతిమ చెంప నరుకుతారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. చెంప నరుకుడు తర్వాత అమ్మవారి ప్రతిమ బంకమన్ను కోసం భక్తులు ఎగబడ్డారు. ఈ మన్ను తింటే రోగాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
తగిన గుర్తులు చెప్పి ఆ మనీ పర్సు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరడమైంది.
ఉన్నారు, జాగ్రత్త.
తగిన గుర్తులు చెప్పి ఆ మనీ పర్సు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరడమైంది.
ఉన్నారు, జాగ్రత్త.